అన్నగారు నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. శ్రీనండి.
ఏ పని చేస్తారు?
టాపీ పని.
టాపీ పని. ఎలా ఉన్నాయి బాబు ఇప్పుడు టాపీ పనులు ఎలా ఉన్నాయి?
పనులు తక్కువగా ఉన్నాయి.
పనులు తక్కువ ఉన్నాయి. ఉచిత ఇసుక అని చెప్పారు, వస్తుందా?
రావట్లా.
పనులు ఇప్పుడు అందరికి బాగానే ఉన్నాయి, మీకు లేవేంటి పనులు?
లేవు, టాపీ పనులు ఎవరికి లేవు.
ఆపేశారా? ఎలా ఉంది బాబు ఇప్పుడు చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది? సంవత్సర పరిపాలన.
పర్లా, బాగానే ఉంది.
ఈ పెన్షన్లు అందుతున్నాయా?
పెన్షన్ మాకు రాయలేదండి.
రావట్లేదా? మరి మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా తీసుకుని ఉన్నారా?
మాకు రాయలే. అమ్మ ఉంది, మా ఆవిడకి వస్తుంది. మా మిస్సెస్కి వస్తుంది, అమ్మకి వస్తుంది.
అమ్మకొస్తుంది. ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, రేషన్ వ్యాన్లు రద్దు చేశారు. ఇప్పుడు రేషన్ వ్యాన్లు రద్దు చేసిన తర్వాత ఎప్పుడు పాత పద్ధతి ప్రకారంగా షాపులకు ఇచ్చారు. షాపులు ఉంటే బాగుందా, రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా?
షాప్లోనే బాగుంది, ఎప్పుడు కావాలన్నా తెచ్చుకోవచ్చు, ఎప్పుడు కావాలన్నా తెచ్చుకోవచ్చు.
ఎందుకు? ఎప్పుడు కావాలన్నా తెచ్చుకోవచ్చా? మరి ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలో ఎలాంటి అభివృద్ధి, రోడ్ల పరిస్థితులు అన్నీ ఎలా ఉన్నాయి?
పర్లా, బాగానే
రోడ్లు బాగానే ఉన్నాయా? డ్రైనేజీలు అవన్నీ
బాగానే ఉంది. బీడిగాళ్ళు బాగానే ఉన్నాయి, బీడిగాళ్ళు బాగానే ఉన్నాయి.
విడిగా ఇప్పుడు మందు రేట్లు తగ్గినాయా పెరిగినాయా?
తక్కువ అంటే కొద్దిగా దాని మీద మళ్ళీ వేరే.
తక్కువేనా? అంటే నాసిరక ముందు అన్ని రావకుండా ఆపేస్తామన్నారు, ఆపారా లేదా ఇంకా అలాగే ఉన్నాయి అయ్యే బ్రాండ్లు?
అయ్యో వేరే బ్రాండ్లు ఓటీలని అవి కేరళ అని అవి మామూలుగానే వస్తున్నాయి,
పాత అన్నీ ఆపేశారా?
పాతవి వస్తున్నాయి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వ పరిపాలన బాగాలేదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. అసలు ప్రజలేమనుకుంటున్నారు? చాలామంది ప్రజలు మాట్లాడేటువంటి ఒకే ఒక మాట, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చాలా బాగుంది, దౌర్జన్యాలు ఏమి జరగలేదు, అరాచకాలు ఏం జరగలేదు, గతంలో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా మెరుగ్గా పనిచేస్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం అంటే ఏంటో చేసి చూపిస్తూ ఉన్నారు, ఒక పక్కన పథకాలు ఇస్తూ ఉన్నారు, అభివృద్ధి పనులు కూడా చేసి చూపిస్తారని చెప్పి ప్రజల్లో మాత్రం పాజిటివ్ రెస్పాన్సే ఉంది. ఈ సంవత్సరం పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, pawan kalyan మీద ఎన్ని రకాలుగా కుదిరితే అన్ని రకాలుగా బురద జల్లే రాజకీయాలు చేశాడు. స్టార్టింగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే దౌర్జన్యాలు పెరిగిపోయాయని చెప్పి ఢిల్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ధర్నాలు మొదలుపెట్టాడు. అయినా పనవల ప్రతిపక్షం ఇవ్వట్లేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని చెప్పి దాని మీద ధర్నాలు చేయడం మొదలుపెట్టాడు. అయినా ప్రజలు కనికరించలేదు. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి నైజం ఇదే కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి ఊసేతీలా. ఎక్కడితో అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రైతుల కోసం ధర్నా అని చెప్పి, రైతుల ధర్నా అని చెప్పి మళ్ళీ ఆటలు స్టార్ట్ చేశాడు. రైతులను మోసం చేసినోడే రైతుల కోసం ధర్నా అని చెప్పి ప్రజలు నవ్వుతా ఉన్నారు. కరెంటు ఛార్జీల కోసం ధర్నాలు అన్నాడు. అసలు కరెంటు ఛార్జీలు 8-9 సార్లు పెంచినటువంటి వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. ట్రూ అప్పర్ ఛార్జీలు అన్నాడు, ఆ ఛార్జీలు అన్నాడు, ఈ ఛార్జీలు అంటూ రకరకాలుగా కరెంటు ఛార్జీలు పెంచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ కరెంటు ఛార్జీల కోసం జగన్మోహన్ రెడ్డి ధర్నా చేయడం పెద్ద విడ్డూరం. నిరుద్యోగుల్ని మోసం చేసింది ఎవరు? ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, పరిశ్రమలు తీసుకొస్తాము, విస్తృత స్థాయిలో ఉద్యోగాలు మనమేస్తామన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ సమస్య తీర్చాడా?
కనీసం ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలైనా కాపాడగలిగాడా? పని వచ్చినటువంటి కంపెనీలైనా ఇక్కడ పెట్టించగలిగాడంటే అబ్బే, ఉన్నవి ఉంచక వచ్చేయి రానివ్వక ఇవన్నీ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయే చేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉండేపాటికి ఇక్కడ ఉద్యోగాలు కష్టం ఇంకా అని చెప్పి యువతి యువకులు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయిన సంఘటనలు ఎన్ని చూడాలా మనం. ఈ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ప్రభుత్వానికి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసి 16,000 పోస్టులకు పైగా ఉన్నటువంటి టీచర్స్ భర్తీకి శ్రీకారం చుట్టడానికి రంగం సిద్ధం చేశారు. ఈ నెలలో కానిస్టేబుల్ సంబంధించి ఎస్ఐకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఇలా జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడయ్యా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిపాలన చూడండి, ప్రజల పక్షాన వ్యవహరించి నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇక ప్రైవేట్ రంగానికి సంబంధించి నారా లోకేష్ గారు గూగుల్ కంపెనీతో సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం ఆంధ్ర రాష్ట్రంలో ఈ సాఫ్ట్వేర్ రంగాన్ని ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేయడానికి సిద్ధం చేసుకుంటా ఉన్నారు. ఇక టెస్లా కంపెనీ, కార్ల కంపెనీ తయారీతో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో టెస్లా కంపెనీ రావడానికి రంగం సిద్ధం చేసుకుంది. ఇక భారత్ పెట్రోలియం సంస్థ వారు రిఫైనరీ ఆయిల్ ప్రాజెక్ట్ని ప్రారంభించడానికి వాళ్ళు కూడా అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. రాబోయే రోజులు అదొక ప్రాజెక్ట్ రాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే ఎలా చేయాలి? ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రజలకి అండగా ఉంటానన్నావు, అదన్నావు, ఇదన్నావు, మసిపూసి మారేడుగా చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఆర్థిక నష్టాన్ని కలగజేసి ఆర్థిక సంక్షోభంలో నెట్టేసి ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి మాట ఏంటంటే దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి, చంద్రబాబు నాయుడు అలా చేశాడు ఇలా చేశాడని చెప్పి బురద జల్లి వ్యాఖ్యలు చేయడం. ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి? గత 5 సంవత్సరాలు నువ్వేం చేయకే కదా ప్రజలు నిన్ను 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఈ రోజు కూడా నువ్వేం చేస్తున్నావు? ఇంకా అదే శివరాజకీయాలు, బురద జల్లి రాజకీయాలు చేయడం, ఏదో ఒక నెపంతో కూటమి ప్రభుత్వంకి చెడ్డపేట తీసుకురావడం కోసం ప్రయత్నాలు చేయడం. ఈ రోజున సాక్షికి సంబంధించినటువంటి ఈ యొక్క కొమ్మినేని శ్రీనివాసరావు కానీ ఈ కృష్ణరాజు అమరావతి రాజధాని పట్ల ఎంత అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే కనీసం ఇప్పుడు కూడా నువ్వు ఖండించలేకపోయావంటే మరి నిన్నేమనాలి? మీ భార్య గారు భారతీరెడ్డి గారు అసలు ఒక చైర్మన్ అయ్యి ఉండి సాక్షి టీవీకి కనీసం నోరు మెదపలేట్లేదంటే ఒక ఆడవారిని కించపరిచేలా ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తా ఉండంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళలు వాళ్ళ యొక్క గళం వినిపించి ఇలాంటి తప్పుడు కోతలు కోసే వాళ్ళకి ఖచ్చితంగా కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలని చెప్పి అందరూ ధర్నాలు చేస్తా ఉంటే కనీసం భారతిరెడ్డి గారు ఒక మహిళ అయ్యండి ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం గమనార్హం. అంటే ఎంత దారుణాతి దారుణంగా వీళ్ళ వైఖరి ఉందో ఒకసారి చూడండి. అమరావతి రాజధాని విషయంలో ఎంత విషం కక్కే రాతలు రాస్తా ఉన్నారో, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారో ఒకసారి చూడండి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అది కూడా కనీసం పట్టనట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. మళ్ళీ రేషన్ వ్యాన్లు రద్దు చేశారు, రేషన్ వ్యాన్లు రద్దు చేయడంతో రేషన్ అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి దీని మీద మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం. ఇలాగా చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి పని మీద బురద జల్లడం కన్నా నువ్వు చేసింది ఏముందయ్యా జగన్మోహన్ రెడ్డి ఈ సంవత్సర పరిపాలన మీద?
గత 5 సంవత్సరాలు నువ్వు చేసిందేమి చేయక కనీసం ఈసారైనా సరే ప్రజలకి ఏమైనా చేయడం కోసం ముందుకెళ్ళి వాగ్దానాలు ఏం చేస్తావా, లేదా బెదిరింపు చర్యలు చేస్తావా? ఈరోజు నీ యొక్క ప్రెస్ మీట్లు కానీ నీ యొక్క పరామర్శలు కానీ ఎలా ఉన్నాయంటే, నువ్వు చేసేటువంటి ఈరోజు ప్రెస్ మీట్ వ్యాఖ్యలు ప్రతి దాంట్లో వివాదాస్పదం ఎక్కువగా ఉంది. నీ యొక్క మాటలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేలా ఉన్నాయి. 2029లో నేనే ముఖ్యమంత్రిని, ఏ ఒక్కరిని విడిచిపెట్టను, సప్త సముద్రాల అవతల సరే వెతికి మరీ లాక్కొస్తా, తోలు తీస్తా, సినిమాలు చూపిస్తా, ఏం తమాషాలు చేస్తున్నారని చెప్పి పోలీస్ వ్యవస్థను ఉద్దేశించి మాట్లాడడం, సామాన్య ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం, టీడీపీ కార్యకర్తల నాయకులను ఉద్దేశించి మాట్లాడడం వల్ల ఉపయోగం ఏముందయ్యా జగన్మోహన్ రెడ్డి? నువ్వు ప్రజలకు గత 5 సంవత్సరాలు ఏమి చేయలేక కదా నీకు ప్రజలు 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఈరోజు నువ్వు ప్రజల్లోకి వెళ్తే నువ్వు ప్రజలకు ఏ రకంగా నీ మొహాన్ని చూపించగలవు? గత 5 సంవత్సరాలు ఏది చేయక ఈరోజు నువ్వు రేపొద్దున ఓట్లు అడగడానికి వెళ్తే ప్రజలు ఎలా నీ యొక్క మొహాన్ని చూసి ఓట్లు వేస్తారు? బెదిరింపు చర్యలు పాల్పడితే ఏ రకంగా వేస్తారు? ఇదే ప్రజలు నువ్వే ముఖ్యమంత్రి నువ్వే ముఖ్యమంత్రి అని చెప్పి చివరాఖరికి ఓటు అనే ఆయుధంతో నీకు బుద్ధి చెప్పారంటే తప్పు ఎక్కడ జరిగింది? నువ్వు చేసేటువంటి అరాచక పరిపాలన, నువ్వు మాట్లాడేటువంటి మాటలే. మళ్ళీ నువ్వు అదే బానీకి వెళ్ళి ఇలాగే చేసుకొస్తే రేపు ముఖ్యమంత్రి అవుతావనే అవకాశం అయినా నీకుందా? ఎందుకంటే ఆల్రెడీ నీ పార్టీలో సగం మంది ఖాళీ అయిపోయారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసినటువంటి పరిపాలన చూసి వాళ్ళు రాబోయే రోజులు వాళ్ళు కూడా ఉంటారా లేదనే అభిప్రాయాలకు వచ్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక నియంత అయిపోయాడు. ఇక తాను చెప్పింది నిజం, ఇంకెవరు చెప్పేదంతా పట్టించుకోడు, తను ఏది చెప్తే అది చేయాలి, ఇక ఎవరు చెప్పిన మాట ఏంటని చెప్పి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఒకరు, ఇంకా కొంతమంది ఉంటారులే. ఇక జగన్మోహన్ రెడ్డికి సలహాలు మరి వీళ్ళు ఇస్తున్నారో లేదంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఓన్గా డిసైడ్ చేసుకుని సలహాలు రాస్తాడో తెలియదు. కానీ ప్రతి అంశానికి బురద జల్లే రాజకీయాలు చేయడం, స్క్రిప్టెడ్ కూడా సరిగ్గా చదువుకోవడం కూడా చేతకానటువంటి పరిస్థితిలో ఉన్నారంటే అసలు ఏ రకంగా మళ్ళీ మీరు అధికారంలోకి వస్తారు? జగన్మోహన్ రెడ్డి చేసినట్టు పరిపాలన వద్దని చెప్పి ప్రజలు పక్కన కూర్చోబెడితే నేను మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తానని మాట్లాడతాడంటే జగన్మోహన్ రెడ్డి? ఆలోచన ఉండాలి కదా. ఇంకొక విషయం చూసుకుంటే గత 5 సంవత్సరాలు కోడికత్తి డ్రామాలు చూసాం, గులకరాయి డ్రామాలు చూసాం, బాబాయ్ గొడ్లపోటు డ్రామాలు చూసాం, సిద్ధం సభలో స్క్రిప్ట్లో సంబంధించి ఆ యొక్క స్క్రిప్ట్లు చూసాం. ఈ రోజున ఇంకేముందో చూపించడానికి? మీ మంత్రులు మీ వాళ్ళు చేసినటువంటి రకరకాల సినిమాలు చూపించాల్సిన సినిమాలు చూశారు. ఇక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూడడానికి సినిమాలు ఏమి లేవు సార్. గత 5 సంవత్సరాలు మీరు పరిపాలన చేసినటువంటి పరిపాలన చూసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు మాకు వద్దని చెప్పి పక్కన కూర్చోబెట్టారు, నీ సినిమాని క్లోజ్ చేశారండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన చూసి ప్రజలు స్వాగతిస్తున్నారు. ఇప్పటికైనా సరే ఓటమి నుండి పాఠాలు నేర్చుకుని ప్రజల్లోకి వెళ్ళి రేపొద్దున్న అధికారంలో రావాలంటే ఏం చేస్తే ప్రజలు మనల్ని పొందుతావు కార్యాచరణ చేయి తప్ప బురద జల్లే రాజకీయాలు శవరాజకీయాలు చేసుకుంటే రాబోయే రోజుల్లో డిపాజిట్లు కూడా రావు.